నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, అలాగే వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, హనుమద్ మరియు శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా Jaya Shenkar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
ఆయుష్మతి భవ.
సార్. గుడ్ లక్, అదృష్టం కలిసి రావట్లేదు మాకు అనే వాళ్ళ సంఖ్య మనం వింటూనే ఉన్నాం, ప్రతినిత్యం కూడా వింటాం. ఏంటోనండి మా జీవితం ఎన్నాళ్ల నుంచో చూస్తున్నాం, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టే ఉంది, మాకు అసలు అదృష్టం అనేది కలిసి రాదు, ఎంతో కష్టపడతాం అయినప్పటికీ టైం మాకెందుకు మా ఫేవరబుల్గా లేదు అనే వాళ్ళ సంఖ్య ఎందుకని ఇప్పుడు ఇంతగా పెరిగిపోయింది? మునుపటి కాలంలో చూస్తే అందరూ చాలా సంతోషంగానే ఉండేవాళ్ళు. ఎక్కడ మార్పు జరిగింది? ఎక్కడ నిత్య దైనందిన జీవితంలో ఏమైనా తప్పులు చేస్తున్నామా? మార్చుకోవాల్సిన అవసరం ఉందా? అసలు ఏంటి అదృష్టం కలిసి రాకపోవడానికి ఏంటి కారణాలండి?
కలిసి రాకపోవడం అనేది ఏం లేదండి, అసలు అదృష్టానికి ఎబ్రివేషన్ మారిపోయింది. ఒకప్పుడు సింప్లిసిటీని ఇష్టపడేవాళ్ళు, ఇప్పుడు అన్ని ఒకప్పుడు లగ్జరీస్ అన్నీ ఇప్పుడు నెసెసిటీస్ కింద మారిపోయినాయి. దానివల్ల అంటే పక్క వాళ్ళతో పోల్చుకోవడము, పక్క వాళ్ళతో పోటీ పడ్డము, వాడికి బంగ్లా ఉంది నాకు బంగ్లా కావాలి, వాడికి కారు ఉంది నాకు కారు కావాలి, వాళ్ళకి 3 బెడ్రూమ్లు ఏసీ ఉన్నాయి నాకు 3 బెడ్రూమ్లు ఏసీ ఉండాలి, వాళ్ళకి ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది నాకు ఇంత ఉండాలి, ఇలా పక్క వాళ్ళతో పోల్చుకొని మన జీవితాన్ని ఎప్పుడైతే మనం ముందుకు తీసుకెళ్తున్నామో సో అప్పుడు మనశ్శాంతి అనేది కరువు అయిపోయింది,
True true true. కంపారిజన్ అనే భూతం వల్ల కష్టాన్ని కోరి తెచ్చుకుంటాం,
కోరి తెచ్చుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే మన పూర్వీకులు ఏదైతే ఆచారాల రూపంలో, పండుగల రూపంలో, నోములు వ్రతాల రూపంలో ఏవైతే కొన్ని పాటించారో వాటిని మనం విస్మరిస్తున్నాం.
అవును
ఈ దైనందిన జీవితంలో వాటన్నిటిని నెగ్లెక్ట్ చేస్తున్నాం.
అవును. పితృదేవతలకి ఎంతలా నెగ్లెక్ట్ చేస్తున్నామో ప్రత్యేకించి చెప్పక్కర్లా.
ఏంటి చెప్పక్కర్లేదు, పితృదేవతల్ని నెగ్లెక్ట్ చేస్తున్నాము. దేవుడికి దండం పెట్టడం కూడా ఒక మొక్కుబడిగానే ఉంది తప్ప భక్తి అనేది ఎక్కడా లేదు, భక్తి లేదు.
రైట్.
చేసే పూజలు పునస్కారాలు ఆర్భాటం ఉంది, భక్తి లేదు. సో ఇలా మనం ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకోవడము, మన పూర్వీకులు చేసిన పద్ధతుల్ని విస్మరించడము, అండ్ మనకి సాంప్రదాయంగా వస్తున్న ఆహార నియమాలను వదిలేసి కొత్త కొత్త ఆహారపు అలవాట్లు చేసుకోవడము.
ఇవి కూడా కష్టాలకు దారితీస్తున్నాయా?
100కి 100 రూపాయలు అండి. మరి ఇప్పుడు అంత ఫాస్ట్ ఫుడ్ ఇవ్వం కదండి.
రైట్. ఆరోగ్యం
పిజ్జాలు బర్గర్లు తింటే క్యాన్సర్ రాక ఏమొస్తాయండి కదా.
కరెక్ట్, ఆరోగ్యం పాడైపోతుంది.
పిజ్జాలు బర్గర్లే తింటే, బిగ్ లాఫ్లు పిజ్జాలు బర్గర్లు తినటం వల్ల క్యాన్సర్లే వస్తాయి. ఇన్ని క్యాన్సర్ హాస్పిటల్స్ ఇదివరకు ఎందుకున్నాయి?
కరెక్ట్.
నా చిన్నప్పుడైతే డెంటల్ హాస్పిటల్ ఒకటి ఉండేది, అది చైనీస్ది, చైనీస్ వాళ్ళది ఒక్కటే ఉండేది విజయవాడలో.
స్పెషల్గా. <laughs> ఓకే.
మా ఎడ్యుకేషన్ అంతా విజయవాడలో సాగింది.
వన్ టౌన్ విజయవాడ సామారంగం చౌకలో ఒక్క డెంటల్ హాస్పిటల్ ఉండేది. టోటల్ విజయవాడ నగరం మొత్తానికి అది ఒకటే hospital, dental hospital
otherwise general physician దేనికైనా.
అంతే. బట్ ఇవాళ చూస్తే సందుకు 10 ఉన్నాయి
10 ఉన్నాయి. ప్రతి ఆర్గాన్ కి ఒక స్పెషలిస్ట్లు రావటం.
స్పెషలిస్టులు ఉన్నారు. నేను ఓన్లీ డెంటల్ హాస్పిటల్ చెప్తున్నా, సందుకు 10 ఉన్నాయి.
యా యా ఇప్పుడు
సో ఇలా మనం ఏదైతే మన పూర్వీకులు చెప్పిన వాళ్ళు వేపలతో పళ్ళు తోముకోవటం కానీ, అంటే వేపలతో పళ్ళు తోముకోమని నా ఉద్దేశం కాదు. ఇప్పుడు మనం వాడే పేస్ట్లు మంచివి కాదు, అంటే వాటిలో కెమికల్స్తో కూడుకుని ఉన్నాయి, వాటి వల్ల పళ్ళు ప్రాబ్లమ్స్ రావడము, మిగతా ఆహారపు అలవాట్లు, దానివల్ల కంటి చూపు ప్రాబ్లము, చిన్నపిల్లలకి డయాబెటీస్ రావడం, ఇవన్నీ అంటే మన ఆహారపు అలవాట్లు మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఏ మార్చుకోవాల్సిన అంటే ఆధునికరంగా కాదు, బ్యాక్ టు బేసిక్స్. మన పూర్వంలో మన అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళు ఏం వండారు, వాళ్ళు ఏం తిన్నారు, వాళ్ళు ఎన్నింటికి నిద్ర లేచారు, వాళ్ళు ఎన్నింటికి పడుకునేవాళ్ళు, ఏ టైంలో ఎలా తినేవాళ్ళు, ఇష్టం వచ్చినట్టు గంటకోసారి తినేవాళ్ళు కాదండి. 3 పూటలా తినాలంటే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ అనేది తిన్నా అది చద్దన్నం పెరుగన్నం తినేవాళ్ళు, అట్లాగే మధ్యాహ్నం భోజనం, మళ్ళీ రాత్రి భోజనం, గూట్లో దీపం నోట్లో ముద్ద. అంటే అర్థం ఏంటంటే బిఫోర్ 7, 6:30 to 7 మధ్యలో తినేయాలి.
అవును, తినేసాం,
సో వాళ్ళు ఆనందంగా ఆరోగ్యంగా బ్రాహ్మీ ముహూర్తంలో లేచేవాళ్ళు, లేవగలిగేవాళ్ళు, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవాళ్ళు. సో మనం ఇప్పుడు జీవితాన్ని ఈ ఫాస్ట్ ఫుడ్ యుగంలోనూ, ఈ ఫాస్ట్ ట్రాక్ యుగంలోనూ మనం ఎలా ఉండాలి అనేది మర్చిపోతున్నాం. ఒక మాటలో చెప్పాలంటే మానవుడు పక్షిలాగా ఆకాశంలో ఎగురుతున్నాడు, చేపలాగా నీటిలో ఈదుతున్నాడు, కానీ మనిషిగా భూమి మీద బతకలేకపోతున్నాడు.
బతకలేకపో.
అందుకని సుఖంగా జీవించాలి, ఆరోగ్యంగా జీవించాలి అంటే మన పూర్వకాల పద్ధతులు ఏమున్నాయో, మన పూర్వకాలపు ఆహారపు అలవాట్లు ఏమున్నాయో, మన వంటింట్లోనే వైద్యశాల ఉండేది. మన అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేసే వంటల్లో ఏ రోజు ఎవరికి గ్యాస్ ప్రాబ్లం ఎక్కడుందండి?
అవును
ఇవాళ ఎవరికి చూసినా గ్యాస్ ప్రాబ్లం. అమ్మో నేను తినేయాలి గ్యాస్ ప్రాబ్లం అంటాడు, అమ్మో నేను తినకపోతే గ్యాస్ ప్రాబ్లం అంటాడు, కొంచెం ఎక్కువ తింటే గ్యాస్ ప్రాబ్లం అంటారు, ఉపవాసాలు చేయకుండా ఓ ఏకాదశి లేదు లేదు.
అవును. తద్వారా ఉపవాసాలు చేయాల్సిన, ఉపవాసాలు చేయకుండా ఇప్పుడు ఏకాదశి, ఒక్క ఏకాదశి లేదు అసలు. ఏకాదశికి ఉపవాసం ఉండాలా అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇప్పుడు మన ఆయుర్వేదం, మన ధర్మశాస్త్రం ఏం చెప్పింది? లంకణం పరమౌషధం అన్నారు.
పరమ ఔషధం,
ఇవాళ లంకణం చేయమనంటే చూద్దాం, అమ్మో నాకు గ్యాస్ పట్టేసింది అంటాడు. సో ఈ గ్యాస్ ఎక్కడి నుంచి వచ్చింది?
షుగర్ అంటారు లేకపోతే.
కరెక్ట్.
అసలు షుగర్ ఎక్కడ ఉంది పూర్వకాలంలో? లేదు కదా.
కరెక్ట్.
సో ఇవన్నీ మన కొని తెచ్చుకున్న పక్క దేశాలని చూసి, పాశ్చాత్య సంస్కృతిని చూసి తెచ్చుకున్న విపరీతమైన చర్యలు. వాళ్ళేమో మనల్ని చూసి మన సంస్కృతిని నేర్చుకొని వాళ్ళు బాగుపడుతున్నారు. ఆ దరిద్రపు సంస్కృతి మనం వదలలేకుండా మనం దాన్నే పట్టుకొని వేలాడుతూ, దాన్నే డెవలప్ చేసుకుంటూ, దాన్నే ఆధునిక సంస్కృతిగా మనం అనుకుంటూ, అదే అభ్యుదయ భావాలు అనుకుంటూ భ్రమలో పడి రోగాల్ని కొని తెచ్చుకొని ఇబ్బందులు పడి అకాల మరణాలు, ఏంటి అర్ధాయుష్య మరణాలు జరుగుతున్నాయి.
ఇబ్బంది ఇబ్బంది
సో అందుకని ఆనందంగా జీవించాలి, హ్యాపీగా జీవించాలి అంటే ఒకటి మన పేరు బాగుండాలి, మన పేరులో సంఖ్యాబలం బాగుండాలి, అదృష్టం ఉండాలి. ఇక్కడ మీరు అదృష్టం అంటే ఏంటి అనొచ్చు. అంటే ఒక వ్యక్తి దగ్గర ఒక కోట్ల రూపాయలు ఉంటే అదృష్టం కింద పరిగణించవచ్చా? లేదా వందల కొద్ది ఎకరాల భూములు ఉంటే అదృష్టం కింద పరిగణించవచ్చా? లేదా ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే అదృష్టం కింద పరిగణించవచ్చా? అంటే దీనికి మనకి మన వేదంలో ఒక శ్లోకం ఉంది. వినాదైన్యేన జీవనం అనాయాసేన మరణం దేహాంతే తవ సాయుధ్యం దేహిమే పార్వతీపతే. వినాదైన్యేన జీవనం, ఒకళ్ళ మీద ఆధారపడినటువంటి జీవితాన్ని జీవించాలి. అనాయాస వినాదైన్యేన జీవనం అనాయాసేన మరణం.
అనాయాసైన మరణం.
హాస్పిటల్లో 20-30 లక్షలు ఖర్చు పెట్టి లేకపోతే 50 లక్షలు ఖర్చు పెట్టి చనిపోవడం కాదు.
అవును.
పూర్ణాయుర్దాయంగా 80-85 ఏళ్ళు, 90 ఏళ్ళు, ఎన్ని ఏళ్ళు బతికి కాలు చేయి ఆడుతుండగా ఇంకోళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా పొద్దున్నే పూజా పునస్కారం చేసుకొని సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకొని ఒక చేసే టిఫిన్ ఒక 2 ఇడ్లీలు తినేసి చక్కటి కాఫీ తాగి ఆ రోజు న్యూస్ ఏంటనేది కాస్త పేపర్ని అట్లా న్యూస్ పేపర్ అట్లా అటు ఇటు తిప్పి బాయ్ బాయ్ వెళ్ళొస్తాను వెళ్ళి చెప్పి వెళ్ళిపోవాలి. అది పరిపూర్ణమైన జీవితం, అదే అదృష్టానికి సంకేతం. సో అలాంటి జీవితం ఇవాళ మనకి దొరకట్లేదు. కారణం ఏంటంటే ఇప్పుడున్న మనకు తెల్లారులేస్తే టెన్షన్స్, ఇప్పుడుండే ఈ యుగంలో భార్యాభర్త ఇద్దరు ఉద్యోగం చేస్తే కానీ గడవనటువంటి రోజులు, ఇలాంటి పరిస్థితుల్లో పిల్లల్ని మనం సరిగ్గా కేర్ తీసుకొని పిల్లల్ని సరిగ్గా పెంచే ఇది లేకపోవడము, పిల్లలకి ఇదివరకు ఉమ్మడి కుటుంబాల్లో అమ్మమ్మలు నాయనమ్మలు వాళ్ళకి అన్ని కథలు, రామాయణ భారత భాగవతాది కథలన్నీ చెబుతూ వాటిల్లో ఉండే నీతిని నీతి సూత్రాలని బోధిస్తూ వాళ్ళకు ఒక ముద్ద గోరు ముద్ద పెడుతూ ఉంటే వాళ్ళు ఆరోగ్యంగా మంచి యాటిట్యూడ్తోని, పాజిటివ్ యాటిట్యూడ్తోని, మంచి మనసుతోని గ్రో అయ్యేవాళ్ళు.
గడవనటువంటి పరిస్థితి చెప్పేవారు.
ఇప్పుడేంటి, తెల్లారులేస్తే ఒక ముద్ద అన్నం తినచాలి అంటే తినట్లేదంటే చేతిలో ఫోన్ పెడుతున్నారు, ఫోన్ పెట్టి ఏదో చూపిస్తున్నారు, ఆ ఫోన్కి వాళ్ళు ఎడిక్ట్ అయిపోతున్నారు. దానివల్ల nervous system problem, mental problems, depressions అన్నీ వస్తున్నాయి.
definitely. పెద్దవాళ్ళు ఇంట్లో అత్తగారు ఉండద్దు, మామగారు ఉండద్దు, అమ్మమ్మలు ఉండద్దు, నానమ్మలు ఉండద్దు, పిల్లలు మాత్రం సంస్కారవంతమైన పిల్లలుగా తీర్చిదిద్దబడాలి వాళ్ళ జీవితాలు.
ఎందుకు వీళ్ళు ఉండొద్దంటే రేపు వాళ్ళు కూడా వీళ్ళ పేరు ఉండద్దు అంటారు కదా.
ఎలా అవుతుంది? Exactly, what gives around that comes around. మనం ఏం చేస్తే అదే వెనక్కి వస్తుంది.
What you sow so shall you reap అంటే మనం ఏ విత్తనం నాటితే మనకు అవే పళ్ళు వస్తాయి.
డెఫినెట్లీ డెఫినెట్లీ
మనం వేప విత్తనాలు నాటి మామిడి పళ్ళు రమ్మంటే రావు కదా.
ఒక్కనాటికి రావు
మనం మామిడి పళ్ళు నాటితే వేప పళ్ళు వస్తాయని భయపడద్దు, భయపడాల్సిన అవసరం లేదు.
Correct
మనం చేసేది మంచి పని అయినప్పుడు.
correct
చిత్తశుద్ధి త్రికరణ శుద్ధి అంటారు. త్రికరణ శుద్ధి అంటే మనం ఏం ఆలోచిస్తామో, ఏం మాట్లాడతామో, ఏ పని చేస్తామో, ఈ మూడు ఒకటే అయి ఉండాలి.
right right sir.
ఒకటి ఆలోచించి ఇంకోటి మాట్లాడి ఇంకోటి చర్య ఇంకోటి అని అనుకోండి, పొంతం లేకుండా ఉంటే అది ఫైన్ ట్యూనింగ్ ఉండదు, దాని ఫలితం మనం అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
పొంతన లేకుండా ఉండకూడదు. రైట్ రైట్ రైట్. ఇక అదృష్టం కలిసి రావాలంటే ఖచ్చితంగా పేరు మీద ఆధారపడి ఉంటుందని చెప్పి
ఏది 100కి 100 రూపాయలు అండి. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే వాళ్ళు ఎంత సంపదనాపరులైనా, ఎంత సంపద ఐశ్వర్యవంతులైనా, ఎంతటి భోగభాగ్యాలు కలిగి ఉన్నా, వాళ్ళు చిన్నప్పటి నుంచి గోల్డెన్ స్పూన్ నోట్లో పెట్టుకుని పుట్టినా పేరులో రాంగ్ నెంబర్ ఉంటే అది ఇబ్బందికరమైన అంశంగా మారుతుంది. మీకు ఉదాహరణకు చెప్పాలంటే సినిమా వాళ్ళని ఉదాహరణగా చెప్తే ప్రజలకు ఈజీగా అర్థమవుతుంది కాబట్టి చెప్తాను. అల్లు అర్జున్ అనే పేరు బాగుంటుంది, అతన్ని బన్నీ అని పిలిస్తే అది రాంగ్ నెంబర్, ఓకే. కానీ అతనికి బన్నీలో ఎంత డ్రా చేస్తే ఎంత పోయి ఎంత మిగులు ఉంటుందో, అట్లాగే చెర్రీ అనేది ఒక అకౌంట్, రామ్ చరణ్ అనేది ఒక అకౌంట్. రామ్ చరణ్ అనే అకౌంట్ ఎక్కువగా ఉంది కాబట్టి చెర్రీ అనే ఎఫెక్ట్ వాళ్ళకి తెలియదు, బట్ పడుతుంది, ఎఫెక్ట్ పడుతుంది.
తగ్గుతుంది. రైట్, పడుతుంది,
అది ఫైనాన్షియల్గా రిలేషన్షిప్స్ మీద పడుతూ ఉంటుంది, బట్ అది నెగ్లిజిబుల్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ రామ్ చరణ్ అనే బలాన్ని చెర్రీ అనేది అధిగమించిందో అప్పుడు వాళ్ళు ఇబ్బందులు పాలవుతారు. అది వాళ్ళ విషయంలో జరగదు, వాళ్ళు సినిమా స్టార్స్ కాబట్టి.
రైట్
అదే సాధారణ ప్రజానీకంలో మన ఇంటి పక్కన ఒక రామ్ చరణ్ ఉండి అతన్ని చెర్రీ అని పిలుస్తుంటే కనుక ఆ చెర్రీ అనేది వీడి మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. నేను చెప్పేది ఫిలిం స్టార్స్ని ఆకర్షించడానికి చెప్పట్లేదు, సామాన్య ప్రజలు జాగ్రత్త పడి మీ పేరులో రాంగ్ నంబర్ లేకుండా చేసుకుంటారనే ఉద్దేశంతో వాళ్ళ పేర్లను ఉదహరించి చెప్పాను.
రైట్, అంతే.
వాళ్ళ గురించి చెప్పాలన్న ఫ్యాంటసీ నాకేం లేదు, ఏంటి వాళ్ళు నా ప్రోగ్రాం చూడాలన్న ఆశ కూడా నాకు లేదు.
Right right
ప్రజలందరూ బాగుండాలి, ప్రతి వాళ్ళు బాగుండాలి, ఎవరిదైనా ప్రాణమే, ఎవరిదైనా జీవితమే, ఎవరిదైనా ఆరోగ్యమే, ఎవరిదైనా అదృష్టమే. అదృష్టం బాగుండాలంటే పేరు బాగుండాలి, ఇంత సింపుల్.
right, beautiful sir. చాలా చక్కగా అనాలిసిస్ చేసి చాలా బ్యూటిఫుల్ గా మాకు వివరించారు. Thank you so much sir. నమస్తే.
God bless you.